సూర్యుడు బృహస్పతి సంయోగం నేటి నుండి నెల రోజుల పాటు మూడు రాసుల వారికి ధనలాభం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశిలోక గ్రహాలు సంచారం చేయడం, అలాగే గ్రహాలు ఒకే రాశిలో ఉన్నప్పుడు సంయోగం చెందడం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. సూర్యుడు మీనరాశి నుండి మేష రాశికి ప్రయాణం చేస్తున్నాడు. సూర్య బృహస్పతి సంయోగం నేటి నుండి వీరికి ధనలాభం. ఇక అప్పటికే అక్కడ బృహస్పతి ఉన్న కారణంగా సూర్య బృహస్పతిల కలయిక జరుగుతుంది. ఈ సంయోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. మేషరాశిలో సూర్యుడు బృహస్పతిల సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి ధన లాభం కలుగుతుంది. వారు ఊహించని అదృష్టాన్ని పొందుతారు. మేషరాశి మేషరాశిలో సూర్యుడు బృహస్పతి సంయోగం వల్ల మేషరాశి జాతకులకు అదృష్ట రాబోతుంది. మేషరాశి జాతకుల కెరీర్ ఈ సమయంలో చాలా బాగుంటుంది. వీరి ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. ఈ సమయంలో వీరికి ధనలాభం కలుగుతుంది. నేటి నుంచి సరిగ్గా నెల రోజుల పాటు మేషరాశి జాతకులకు అన్ని విషయాలలోనూ లాభదాయకంగా ఉంటుంది. మేషరాశి జాతకుల ప్రేమ జీవితం కూడా మాధుర్యంతో నిండి ఉంటుంది. మిథున రాశి సూర్యుడు బృహస్పతి కలయిక వల్ల మిథున రాశి జాతకులకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మిథున రాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. మిథున రాశి జాతకులు ఉద్యోగ జీవితంలో కొత్త నైపుణ్యాలను, వారి ఉద్యోగ జీవితంలో పురోగతిని సాధిస్తారు. జీవిత భాగస్వామితో సానుకూలమైన సంబంధాలను కలిగి ఉంటారు. సంతోషంగా జీవిస్తారు. సింహరాశి సూర్యుడు బృహస్పతి కలయిక వల్ల సింహరాశి జాతకులకు నెల రోజుల పాటు అదృష్టం తోడుగా ఉంటుంది. ఈ సమయంలో మీరు అనుకున్న ప్రతి పని సాధ్యమవుతుంది. ఈ సమయంలో సింహరాశి జాతకుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులకు కూడా ఈ నెల రోజుల కాలం శుభాలను చేకూరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.